కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు అన్ని హామీలను ప్రణాళికాబద్ధంగా అమలు చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. శాసనసభలో బడ్జెట్పై చర్చ సందర్భంగా ప్రతిపక్ష BRS నాయకుల ఆరోపణలపై శ్రీధర్ బాబు స్పందిస్తూ, 100 రోజుల్లో అమలు చేస్తామన్న గ్యారంటీలు, ఇతర హామీల విషయంలో తాము అధికారం చేపట్టిన కేవలం 3 రోజుల్లోనే ప్రజలకు అపోహలు కల్పించేందుకు ప్రతిపక్షం ప్రయత్నించిందని ఆరోపించారు. ఆ హామీలు అమలు కాకూడదని BRS భావిస్తోందని, కానీ ప్రజలకిచ్చిన ప్రతి హామీని తాము నెరవేరుస్తామని స్పష్టం చేశారు. అంతకుముందు BRS సీనియర్ సభ్యుడు కడియం శ్రీహరి బడ్జెట్పై చర్చను ప్రారంభిస్తూ, ప్రభుత్వం అమలు చేస్తామన్న హామీలకు, బడ్జెట్లో చేసిన కేటాయింపులకు పొంతన లేదని ఆక్షేపించారు.
కూడా సమయం ఇవ్వలే అధ్యక్ష. మూడో రోజే మేము 7వ తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే 10వ తారీఖు నాడు హామీలు ఎందుకు మొదలు పెట్టలేదని అడిగిన TRS party వారికి నైతిక హక్కు ఉందా అధ్యక్ష? 10 సంవత్సరాలు గడిచినప్పటికీ నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష, మాకు చిత్తశుద్ధి ఉంది. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి ప్రతి ఒక్క హామీని అమలు చేస్తాం. మీరే మేము ఏదో ఎన్నికలు వస్తున్నాయని కాదు, ఎన్నికల రాకముందే డిసెంబర్ మాసంలోనే 13 అంశాల్లో 2 ప్రధానమైన హామీలను నిలబెట్టుకున్నాం. ఈరోజు అనుమానాలు సృష్టించాలి అనే ఒక దృక్పథంతో పోతా ఉన్న సందర్భంలో మేము చెప్తా ఉన్నాం రాష్ట్ర ప్రజలకి, మేము ఖచ్చితంగా మేము ఇచ్చిన 6 గ్యారెంటీలతో పాటు ఇంకా మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా తప్పకుండా అమలు చేస్తాం.